హాయ్ అండి, సీఎం కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. మీరందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ రొయ్యలతో బెండకాయ పులుసు పెడుతున్నానండి. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఈ కాంబినేషన్ మీరు తినుండరు కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా రొయ్యలు బెండకాయ పులుసు కోసం నేను అరకిలో రొయ్యల్ని అలాగే పావు కిలో బెండకాయల్ని తీసుకొని రొయ్యల్ని నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నాను. అలాగే బెండకాయలను కూడా నీట్గా శుభ్రం చేసుకొని ఈ విధంగా బెండకాయలాగే ఉండేటట్టు కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. నాన్ వెజ్కి ఏదైనా సరే అందులో పులుసుకి ఇంకా ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని తర్వాత పెద్ద సైజులో ఉండే రెండు ఉల్లిపాయల్ని సన్నంగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నంగా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉల్లి అలాగే అల్లం వెల్లుల్లి మూడింటిని కలిపి పేస్ట్ చేసుకున్న పేస్ట్ని రెండు స్పూన్లు వేసుకున్నాను. ఈ పేస్ట్ బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్నాక ముందుగా మనం నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసుకొని అందులో బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా రొయ్యల్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేంతవరకు ఉడికించుకున్నాక రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. నాన్ వెజ్కి అందులో పులుసుకి కొద్దిగా ఎక్కువ ఆయిల్ పడుతుంది, అలాగే కారం కూడా ఎక్కువే పడుతుందండి. నేనైతే రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి సరిపడే కారం మీరు వేసుకోండి. ఇలా ఉడికాక రుచికి సరిపడా అంత, మొత్తం పులుసుకు సరిపడా అంత సాల్ట్ని ఒకేసారి నేను వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా ఉడికించుకొని ఒక గ్లాస్ వాటర్ని వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు రొయ్యల్ని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు రొయ్యల్ని ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసారు కదా, ఈ విధంగా రొయ్యలు ఉడికాక తరువాత మీ రుచికి సరిపడా అంత పులుసును పోసుకోవాలండి. అంటే చింతపండుల నుంచి తీసి ఈ రసాన్ని వేసుకుంటున్నాను. నేను ఒక గ్లాస్ రసం వేసుకున్నానండి. మీ టేస్ట్కి సరిపడా అంటూ మీరు వేసుకోండి. తర్వాత బెండకాయ ముక్కల్ని కూడా వేసుకుంటున్నానండి. ముందుగా బెండకాయ ముక్కలను వేయకూడదండి. పులుసు పోసిన తర్వాతే బెండకాయ ముక్కలను వేయాలి, లేదంటే జిగురు జిగురుగా అయిపోతుంది పులుసు అంతా. ఈ విధంగా బెండకాయ ముక్కల్ని వేశాక మూత పెట్టుకొని మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించిన తర్వాత చూసారు కదా, మూత తీసి చూసేటప్పటికి పులుసు బాగా దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర అయిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రొయ్యలు బెండకాయ పులుసు రెడీ అవుతుంది. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సీఎం కిచెన్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.